Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కౌశికి ఇంట్లో వైజయంతి కూతురు మాధురి రావడంతో, మాధురి ప్రెగ్నెంట్ అని తెలియడంతో అందరూ హ్యాపీగా ఉంటారు కదా. అదే టైంకి మాధురి వాళ్ళ హస్బెండ్ అండ్ అత్త వచ్చి, మాధురి నిన్నిక్కడికి రావద్దు అని చెప్పాను, క్రిమినల్ ఉండే ఇంట్లో నువ్వు ఉండొద్దు అని యువరాజ్ని పాయింట్అవుట్ చేస్తూ యువరాజ్ని క్రిమినల్ అని అంటారు మాధురి వాళ్ళ హస్బెండ్. కానీ మాధురి మాత్రం, అలా అయితే మీ నాన్న క్రిమినల్ కాదా? మరి నేను ఆ ఇంట్లో ఉండటం లేదా? మీ నాన్న అవినీతి కేసులో జైలుకు వెళ్ళొచ్చారు, అలాంటప్పుడు నాకు కూడా ఆ ఇంట్లో ఉండాలంటే ఇబ్బందిగానే ఉంటుంది కదా అని అంటుంది మాధురి. ఒక్కసారిగా మాధురిపై చెయ్యెత్తిన మాధురి హస్బెండ్ని కేదార్ అండ్ యువరాజ్ అడ్డుకుంటారు. ఇద్దరు చెయ్యి పట్టుకొని ఈ మాధురిపై చెయ్యి వెయ్యాలంటే ఇద్దరన్నలని దాటుకొని వెళ్ళాలి అని కేదార్ పవర్ఫుల్గా వార్నింగ్ ఇవ్వడంతో వెనక్కి తగ్గుతాడు మాధురి వాళ్ళ హస్బెండ్. ఎన్ని రోజులు ఉంటావో ఉండు, బాబో పాపో పుట్టాకే మా ఇంటికి రా అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతారు మాధురిని వదిలేసి మాధురి వాళ్ళ హస్బెండ్ అండ్ అత్తయ్య. బో ఎలాగో ఇప్పుడు మన ఇంట్లోనే కదా తను ఉండాల్సింది, మన ఇంట్లో ఉండాలి కాబట్టి డెలివరీ అయ్యాకే అప్పటికల్లా అల్లుడు గారి మనసు మారుతుంది కాబట్టి అప్పుడే పంపిద్దాం బో అని అంటుంది వైజయంతి. సరే బావగారితో ఎలా అయినా నేను మాట్లాడతాను, అమ్మ మాధురి నువ్విక్కడే ఉండు, నీకెలాంటి సమస్య లేదు అని చెప్పి సుధాకర్ అంటారు. ఇంకా మాధురి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అవును మరి మాధురికి శ్రీమంతం చేయాలి కదా అని అంటుంది కౌశికి. కరెక్టే వదినా, కానీ అది 5వ నెలలో చేస్తారు కదా అని అంటుంది. అవునమ్మి, ఇప్పుడు కాదు కదా, వాటన్నిటికీ ఏర్పాట్లు చేసుకుందాంలే, ముందు మన ఇంటికి బుజ్జి మనోడొచ్చిండాడు కాబట్టి బుజ్జి గణపయ్య వినాయక చవితి కూడా చేయాలి అని వైజయంతి అంటుంది. ఖచ్చితంగా అని చెప్పి కౌశికి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా వినాయక చవితి ఏర్పాట్లయితే జరుగుతూ ఉంటాయి కౌశికి వాళ్ళ ఇంట్లో. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ అలా ఇంకా వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకువస్తారు. కౌశికి వాళ్ళ ఇంట్లో వినాయక చవితి కళ అయితే స్టార్ట్ అయిపోతుంది. వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి అందరూ కలిసి హ్యాపీగా పండగ జరుపుకుంటూ ఉంటారు. మాధురి కూడా అలా ఇంకా వినాయకుని పూజ చేస్తూ నాకు పండంటి బిడ్డ పుట్టాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇంకదంతా చూస్తూ జగదాత్రి కేదార్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. కేదార్, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఒకే చోట చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది కదా అని అంటుంది దాత్రి. అవును దాత్రి, ఇలానే కలకాలం ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ నా ఒకే ఒక బాధ, అమ్మ ఫోటోని ఆ రోజు రోడ్డుపై పడిపోయిన వాళ్ళు ఎవరో అనేది ఇంకా తెలియలేదు. అది ఎలా తెలుసుకోవాలో కూడా అర్థం కావట్లేదు అని అంటారు కేదార్. కేదార్, నాకు ఒక ఆలోచన వచ్చింది, మనం రేపు వెళ్ళి ఆ విషయాన్ని తెలుసుకుందాం అని అంటుంది దాత్రి. ఎలా దాత్రి అని అంటారు. చూడు కేదార్, జగదాత్రి కేదార్కి ఏ విషయం తెలీదు, కానీ జేడీ కేడీకి అన్నీ తెలుస్తాయి కదా అని అంటుంది. అవును కదా, మర్చిపోయాను జగదాత్రి. ఓకే అయితే రేపు వెళ్ళి నిజాన్ని తెలుసుకుందాం అని అంటాడు కేడి. అప్పుడే కరెక్ట్గా ఆదిలక్ష్మి సురేష్ ఇంటికి వస్తారు. రండి రండి పిన్ని గారు అని ఇంకా లోపలికి తీసుకువెళ్తుంది జగదాత్రి. ఏంటమ్మాయి నన్ను ఎందుకు పిలిపించావు అని అడుగుతుంది. చూడండి పిన్ని గారు, మీతో కౌశికి వదిన కాస్త ప్రైవేట్గా మాట్లాడాలి. ఇంట్లో వాళ్ళెవ్వరికీ మీరు చేసిన తప్పు గురించి తెలీదు, మేమే ఎవ్వరికీ చెప్పలేదు. కాబట్టి మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి అత్తయ్య గారు అని అంటాడు కేదార్. ఏంటి బాబు, నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు, ఏంటది అని దబాయిస్తూ ఉంటుంది. సరే రండి చెప్తామని చెప్పి గార్డెన్లోకి తీసుకువెళ్ళి ఇంకా రోజు బాబుని కిడ్నాప్ చేయడానికి రౌడీలని సెట్ చేసింది ఆదిలక్ష్మి అనే వీడియోని చూపిస్తారు జగదాత్రి అండ్ కేదార్. ఒక్కసారిగా ఆదిలక్ష్మి షాక్ అయిపోతుంది. చూడండి పిన్ని గారు, అసలు మీరు ఎందుకు ఇంత క్రూరంగా కౌశికి వదిన విషయంలో ఆలోచిస్తున్నారో మాకు అర్థం కావటం లేదు అని అంటారు. చూడమ్మాయి జగదాత్రి, మీ వర్షంలో మీరు కరెక్ట్, కానీ నా దృష్టిలో నేనే కరెక్ట్. వాడు నా ఇంటి వారసుడు కాదు. మీరు ఆ రోజు ఏదేదో మతలబు చేసి తిరగా మరగా చేసి మమ్మల్ని ఇలా కావాలనే మభ్యలో పెట్టారు. నమ్మడానికి నేను సురేష్ని కాదు, నేను ఆదిలక్ష్మిని. అందుకే నేను నమ్మనమ్మాయి. కానీ ఒకటి మాత్రం నిజం, నా పరువుని ఇంట్లో ఉంచినందుకు మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను. కానీ కౌశికి బాబు విషయంలో నాకు అనుమానం పోయేదే లేదు అని ఆదిలక్ష్మి అక్కడి వెళ్ళిపోతారు. ఏంటిది తాత్రి, ఎంత చెప్తున్నా ఆదిలక్ష్మి అత్తయ్య ఎందుకు మారట్లేదు అని అంటారు కేదార్. ఇది అనుమానం కాదు కేదార్, నిర్ధారణ. ఆవిడ మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోయింది, ఖచ్చితంగా కౌశికి వదిన బాబు వీడు కాదు అని. అందుకే మనం ఏదైనా సాక్ష్యాన్ని, గట్టి సాక్ష్యాన్ని, బలమైన సాక్ష్యాన్ని తీసుకురావాలి. అప్పుడే ఆదిలక్ష్మి పిన్ని నమ్ముతారు. కానీ ఇప్పుడైతే అందరూ హ్యాపీగానే ఉన్నారు కదా అని ఇంకలా జగదాత్రి కేదార్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా వినాయక చవితి పూజ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకలా కౌశికి ఆదిలక్ష్మిని పలకరించడం, కానీ ముభావంగా ఉండడం అదంతా ఆదిలక్ష్మి గమనిస్తూ ఉంటుంది. ఇంకప్పుడే కౌశికి తన రూమ్లో ఉంటే అక్కడికి మాధురి వస్తుంది. అక్క రావచ్చా అని అడుగుతుంది. ఏంటే ఏదో పరాయి వాళ్ళని పిలిచినట్టు పిలుస్తున్నావు, రా అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకుంటుంది హ్యాపీగా కౌశికి. అక్క, నేను విన్నది నిజమేనా అక్క?
నిన్ను ఒక రౌడీ అటాక్ చేయడం అని అంటుంది. అవును, ఇప్పుడిప్పుడే ఆ గాయం నుండి బయటపడుతున్నాను అని అంటారు కౌశికి. కాదక్క, అయినా వాడు మన ఇంటికే ఎందుకు రావాలి? అసలు నాకేమీ అర్థం కావట్లేదు. వాడు ఏదైనా వస్తువు గురించి వచ్చాడా, ఆస్తి పేపర్ల గురించి వచ్చాడా, లేకపోతే నీ గురించే వచ్చాడా అన్నది కూడా అర్థం కావట్లేదు. వాడిని యువరాజ్ అన్నయ్య చంపేశాడంట కదా, నాకు అమ్మ చెప్పింది. నిజంగా అలాంటి వాళ్ళకి అలానే జరగాలి. నీ విషయంలో వాడు పాపం చేశాడు కాబట్టే చచ్చిపోయాడు అని అంటుంది మాధురి. అవును, ఎప్పుడైనా దేవుడికి ఏం చేయాలో తెలుసు. అయినా ఇంక ఈ విషయం గురించి నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ కదా, ఎప్పుడు నీ కడుపులో ఉన్న బిడ్డ గురించి ఆలోచించాలి. ఇలాంటి విషయాల్ని ఎక్కువగా గుర్తు చేసుకోవద్దు అని మాధురితో మాట్లాడుతుంటే ఇదంతా ఆదిలక్ష్మి వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే కౌశికిపై ఒక రౌడీ అటాక్ చేశాడా? మరి ఈ విషయాన్ని నాకెందుకు చెప్పలేదు అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఆదిలక్ష్మి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అలా అందరూ హాల్లో కూర్చుంటే కౌశికి కౌశికి అని పిలుస్తారు ఆదిలక్ష్మి. కౌశికి బాబుతో బయటికి వస్తుంది. ఏంటత్తయ్య అని అడుగుతుంది. నేను విన్నది నిజమేనా? అంటే ఈ ఇంట్లో నీకసలు ఒక రక్షణే లేదా? నీపై ఒక రౌడీ అటాక్ చేశాడా అని అడుగుతారు. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో ఉండిపోతారు. సురేష్, అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతారు. అవునరా, నీ భార్య ఏదైనా నీ దగ్గర దాచిపెట్టదని, తను చాలా మంచిదని అనుకుంటున్నాం కదరా, కానీ తను ఎంత పెద్ద నిజాన్ని దాచిపెట్టిందో చూసావా చూసావా అని అంటారు. ఏం మాట్లాడుతున్నావమ్మా అని అంటాడు. రేయ్, కౌశికి వాళ్ళింటికి ఒక రౌడీ వచ్చాడంట, వచ్చి తనపై అటాక్ చేశాడంట, వాడిని యువరాజ్ చంపేశాడంట కూడా రా. అలాంటప్పుడు కౌశికిపై ఎలాంటి అఘాయిత్యం జరగలేదని నేను ఎలా నమ్ముతాను అని అంటారు. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు? నిజమే, ఆ రౌడీ వచ్చి నాతో తప్పుగా బిహేవ్ చేశాడు, కానీ మీరనుకుంటున్నట్టు అక్కడ ఏమీ జరగలేదు అని అంటుంది కౌశికి. వెంటనే జగదాత్రి, అవును అవును పిన్ని గారు, ఆలోపే కేదార్ డోర్ బ్రేక్ చేసి వాణ్ణి బాగా కొట్టాడు అని అంటారు. ఏంటి, ఎవరికి చెప్తున్నారు మీ కథలు? సరే నిజమే అనుకుందాం, ఆ రౌడీ కౌశికితో ఎలాంటి మిస్బిహేవ్ చెయ్యలేదని అనుకుందాం.
ఈ విషయాన్ని తన భర్త, తన మెల్లో తాళి కట్టిన భర్తకి, నా కొడుకుకి ఎందుకు చెప్పలేదు, కౌశికి ఎందుకు చెప్పలేదు అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అమ్మి ఆదిలక్ష్మి చెప్పలేదంటే అమ్మి అప్పటికే గజ గజ వణికిపోతుండాది. ఆ పరిస్థితుల్లో తన భర్తకి చెప్పి ఇంకా ఇంకా బాధ పెట్టడం ఎందుకనే చెప్పలేదమ్మి అని అంటుంది వైజయంతి. అవును, మీ కూతురు విషయంలో వస్తే మీరందరూ ఒకటైపోయి తన్ని కాపాడేయాలని చూస్తున్నారు, కానీ నేను మాత్రం నమ్మను. రే సురేష్, నువ్వేమంటావురా అని అంటారు. వెంటనే సురేష్ కౌశికి దగ్గరికి వస్తారు. కౌశికి, నేను నిన్ను ఎలాంటి సందర్భాల్లో అయినా అర్థం చేసుకున్నాను. కొన్ని పరిస్థితుల వల్ల మనం దూరంగా ఉన్నాం, కానీ మన మధ్య ఎప్పుడూ దూరం లేదు. నీకు ఆ విషయం తెలుసు. అలాంటప్పుడు ఇంత పెద్ద నిజాన్ని నువ్వు ఎందుకు దాచావు? ఎందుకు దాచావు కౌశికి? ఈ ఒకే ఒక్క విషయానికి సమాధానం చెప్పు అని అంటాడు సురేష్. అంటే సురేష్, నన్ను కూడా నువ్వు అనుమానిస్తున్నావా అని అంటుంది కౌశికి. నీ మాటలు వింటుంటే నాకెందుకో అమ్మ చెప్పిందే నిజమనిపిస్తుంది అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట కౌశికి. నన్ను అవమానిస్తున్నావా అని పాపం బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇంకా ఏడుస్తూ ఉంటే అలా పాపం వెంటనే కౌశికి దగ్గరికి జగదాత్రి వస్తుంది. కుప్ప కోల్పోతున్న కౌశికిని పట్టుకుంటుంది జగదాత్రి. వదిన వదిన, చూడండి ఆదిలక్ష్మి గారు, మీకు వదిన క్యారెక్టర్ గురించి తెలుసు కూడా ఇలా మాట్లాడడం తప్పు. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ రోజు రౌడీ ఇంటికి ఎందుకు వచ్చాడో మాకు తెలీదు. వచ్చినవాడు ఏ ఉద్దేశంతో వచ్చాడో కూడా మాకు తెలీదు. మీరు ఎలా నిరూపించాలో అలాగే నిరూపిస్తాం. ఆ రౌడీ ఖచ్చితంగా వెనకాల ఎవరో ఒకడు ఉండే ఉంటాడు. ఆ రౌడీ వెనకున్న వాణ్ణి మేము ఖచ్చితంగా పట్టుకుంటాం. పట్టుకొని మీ ముందుకి తీసుకువచ్చి మోకాలపై కూర్చోపెట్టి వాడితో నిజం చెప్పిస్తాం, చెప్పిస్తాం, ఇది మా ప్రామిస్ అని అంటుంది జగదాత్రి. ఇంకలా సురేష్ కూడా చూస్తూ ఉంటాడు. ఏమో నాకు ఇదేమీ నమ్మాలనిపించడం లేదు, కాబట్టి సురేష్కి కౌశికి విడాకులు ఇప్పించాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి అలా జరిగితే ఇంకది జీవితాంతం మచ్చగా ఉండిపోతుంది. నా కొడుక్కి అలాంటి పరిస్థితి రాకూడదు. కౌశికి విడాకుల నోటీసులు వస్తాయి, సిద్ధంగా ఉండు అని సురేష్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆదిలక్ష్మి. ఒక్కసారిగా ఇంకా షాక్లో ఉండిపోతుంది కౌశికి. వదిన, మీరేమీ బాధపడకండి వదిన, ఖచ్చితంగా ఖచ్చితంగా మేము నిరూపిస్తాం. మీరు ధైర్యం కోల్పోకండి. మీరు ఎలాంటి తప్పు చేయలేదు. ఆ రోజు మీపై ఎలాంటి మిస్బిహేవ్ జరగలేదు. కాబట్టి మీరు ఎందుకు వదిన బాధపడుతున్నారు? బాధపడకండి వదిన, మేమున్నాం కదా, మేం చూసుకుంటాం అని ఇంకా జగదాత్రి కేదార్ అయితే అలా ఇంకా కోపంగా ఆదిలక్ష్మికి ఎలా అయినా నిజం నిరూపించాలని ఫిక్స్ అవుతారు. ఇంకా కౌశికి దగ్గరికి పాపం శ్రీవల్లి వస్తుంది. మీకు జరిగిందేంటో నాకు తెలీదు, కానీ వాళ్ళ మాటల ద్వారా నేను తెలుసుకున్నాను. చూడండి, మంచి వాళ్ళకి ఎప్పుడు దేవుడు మంచి చేస్తాడు. మీది మంచి మనసు. ఎవరో తెలియని నన్ను కూడా పశ్చాత్తాపంతో ఇంటికి తీసుకువచ్చారు. అలాంటిది మీలాంటి మంచి మనిషికి ఎప్పుడు మంచే జరుగుతుంది. ఆ దేవుడు ఖచ్చితంగా మీ వైపు నిలబడతాడు. అది మాత్రం నిజం మేడం, నిజం. మీరు ఇలా ధైర్యాన్ని కోల్పోకండి. నాకు కూడా అమ్మా నాన్న లేరు, పుట్టుకతో అనాథని. ఎంతోమంది మమ్మల్ని అవహేళన చేస్తూ ఉండేవాళ్ళు. చీటికి మాటికి నీకేం తెలుస్తుంది, నువ్వు ఒక అనాథవి అనాథవి అని మాటలతో ఎంతో ఎంతో బాధ పెట్టేవాళ్ళు. కానీ అవన్నీ దాటుకొని ఎదిగాను. దేవుడు ఎప్పుడైనా ఒక కష్టాన్ని తీసుకువచ్చాడంటే మనల్ని ఇంకా ఇంకా బలంగా మార్చడానికే కానీ మనల్ని కృంగతీయడానికి కాదు. మన అసలైన క్యారెక్టర్ ఏంటో, మన మనసు ఎంత బలంగా ఉంటుందో అది సుఖాల్లో ఉన్నప్పుడు కాదు, కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే బయట పడుతుంది అంటారు. అలా మీలో ఉన్న బలాన్ని బయటికి తెచ్చే సందర్భమే ఇది అనుకోండి అక్క. ప్లీజ్ మీరు బాధపడకండి అని శ్రీవల్లి పాపం ధైర్యం చెప్తుంది కౌశికి. కౌశికి అలా అభిమానంగా శ్రీవల్లి వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ జేడీ కేడీగా రెడీ అయి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. వెళ్ళి, రమ్య, ఆ రోజు మీకు చెప్పాను కదా బిల్డింగ్ పై నుండి వాడంతలు వాడే దూకి చనిపోయిన రౌడీ, ఆ రౌడీకి సంబంధించిన బిలాంగింగ్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతారు. ఎస్ మ్యామ్, అవన్నీ లాకర్లో సేఫ్గా ఉంచాం, రండి వెళ్దామని చెప్పి లాకర్ దగ్గరికి వెళ్తారు. ఇంకా వెళ్ళి వాడికి సంబంధించిన మొత్తం లైక్ వాడి డీటెయిల్స్, వాడి పర్స్, వాలెట్ అవన్నీ చూసేసరికి క్లియర్గా అందులో ఇంకా ఒక విజిటింగ్ కార్డ్ అయితే దొరుకుతుంది. అండ్ ఒక ఫోన్ నంబర్ అయితే, ఒక ఫోన్ సిమ్ అయితే దొరుకుతుంది. ఇంకా విజిటింగ్ కార్డ్ని చూస్తుంది. ఈ విజిటింగ్ కార్డ్ ఏదో పబ్ విజిటింగ్ కార్డ్లా ఉంది. అంటే వీడు వేరేవి కూడా సప్లై చేసేవాడని అర్థమవుతుంది అని ఇంకలా ఆ విజిటింగ్ కార్డు ఉన్న ప్లేస్కి వెళ్తారు. వీడు తెలుసా అని అడుగుతారు. తెలుసు, కానీ చనిపోయాడు కదా, అందుకే అప్పటి నుండి మేము వీడిని చూడట్లేదు అని అంటారు. ఓ సరే, ఇంతకీ వీడు ఎవరి పనులు చేస్తూ ఉంటాడు అంటే ఎవరు మనిషి చెప్తావా లేకపోతే అని పాయింట్ బ్లాంక్లో కనిపెడుతుంది జగదాత్రి. చెప్తాను, వీడు ఎక్కువగా మీనన్ బాయ్తో కలిసి పనిచేస్తూ ఉంటాడు. మీనన్ కింద యువరాజ్ చెప్పిన పనులు చేయడమే వీడి అలవాటు. వీడు ఎక్కువగా యువరాజ్తోనే కలిసి కనిపించేవాడు అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు జగదాత్రి అండ్ కేదార్.
ఇది ఇలా ఉండగా యువరాజ్ టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. యువరాజ్, ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడుగుతుంది. ఏం లేదు నిషి, అంటే ఆ రోజు ఆ రౌడీని పంపించింది నేనేనని ఆ జగదాత్రి కేదార్లు కనిపెడితే ఇంకేమీ లేదు. ఇప్పటికే నాపై చాలా బ్యాడ్ ఇంప్రెషన్ ఉంది. అదంతా ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ నన్ను ఇంట్లో నుండి గెంటేస్తారు, అదే ఆలోచిస్తున్నాను అని అంటాడు యువరాజ్. యువరాజ్, నువ్వేమీ బాధపడద్దు, వాళ్ళని నీవు ఇంట్లో నుండి ఎందుకు గెంటేస్తారు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని నిషిక ధైర్యం చెప్తూ ఉంటుంది యువరాజ్కి. ఇంకా జేడీ కేడీ ఛ, యువరాజ్ ఇంతకి దిగజారుతాడని అస్సలు అనుకోలేదు. అసలు యువరాజ్ ఎందుకు ఎందుకు ఇదంతా చేస్తుంటాడు అని అంటారు. ఖచ్చితంగా యువరాజ్ మాత్రం వేరే ఉద్దేశంతో రౌడీని పెట్టి ఉండడు. ఎందుకంటే యువరాజ్కి కూడా కౌశికి వదినంటే ఇష్టం కదా, కానీ ఇంకేదో ఉంది. ఆ రోజు అసలు ఏం జరిగింది? ఆస్తి 3 నెలల్లో ప్రూవ్ చేసుకోవాలి అన్నారు కదా, పెద్దమావయ్య గారు రాసిన వీలునామా ఉంది కదా, ఆ వీలునామాని దొంగతనం చేయడానికే ఖచ్చితంగా వాడు, యువరాజ్ ఆ రౌడీని పంపించుంటాడు. కానీ ఆ రౌడీ అలా చేసుంటాడు అని అంటారు. కరెక్టే దాత్రి, కానీ ఈ విషయాన్ని ఎలా నిరూపించాలి, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు కేదార్. ఇంకా జగదాత్రి కేదార్ ఇంటికి రీచ్ అయ్యి యువరాజ్ దగ్గరికి వెళ్తారు. యువరాజ్ నిషిక మాట్లాడుకుంటుంటే కేదార్ యువరాజ్ చెంప పగలగొడతాడు. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. హే, ఎందుకు కొట్టావని అడుగుతా. నోర్ముయ్, ఇంకేమి మాట్లాడద్దు. అక్క విషయంలో ఆ రౌడీ నువ్వు ఎందుకు ఎందుకు పంపించావో నాకు తెలీదు, కానీ ఒక్కటి మాత్రం నిజం, అక్కకి ఈ నిజం తెలిసిందంటే ఇంక నీ చాప్టర్ క్లోజ్ అయినట్టే అని అంటాడు కేదార్. వెంటనే నిషిక, కేదార్ కేదార్ వద్దు కేదార్, తెలుసు కదా ఇప్పటికే ఎంత ప్రాబ్లం అయిందో, యువరాజ్కి ఇప్పటికే నిలువ నీడ లేకుండా ఇంట్లో నుండి గెంటేస్తావన్నారు, అలాంటప్పుడు ఎందుకు ఎందుకు కేదార్ ఇలా చేయొద్దు అని అంటుంది నిషిక. లేదు, ఈ నిజాన్ని బయట పెడితే కానీ కౌశికి వదినపై ఉన్న మచ్చ పోదు కదా అని అంటుంది జగదాత్రి. దాత్రి, ఎందుకు దాత్రి అలా మాట్లాడతావు, కావాలంటే నీ కాలు పట్టు, యువరాజ్ వెళ్ళు అని అంటుంది. అవును, నేను ఎప్పుడు ఎవరి ముందు తల వంచలేదు, కానీ ఖచ్చితంగా నీ కాళ్ళు పట్టుకుంటాను కేదార్. ఈ విషయాన్ని చెప్పొద్దు, అక్కతో చెప్తే ఎప్పటికీ నేను అక్కకి దగ్గరవ్వలేను అని కేదార్ కాళ్ళు పట్టుకుంటాడు యువరాజ్. సరే, నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావని కాదు, మా అక్క గురించి తెలుసుకొని వదిలేస్తున్నాను, ఏదో ఒక సాక్ష్యాన్ని సంపాదిస్తా, ఇంకొకసారి ఇలాంటివి చేశావో అని ఇంకా గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు జగదాత్రి అండ్ కేదార్. హమ్మయ్య అని ఇంకా వాళ్ళని తెలిసిన కాళ్ళు పట్టుకునేసరికి వదిలేశాడని ఇంకా రిలాక్స్ అవుతారు యువరాజ్ అండ్ నిషిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.